ఇప్పుడు మూడు వందల నలభై మూడు దరఖాస్తులు వచ్చినాయి అన్నారు కదా, రెండు వందల డెబ్బై తొమ్మిది దరఖాస్తులు ఇప్పుడు మనకు సెలెక్ట్ అయ్యి ఇంకా మూడు వందల నలభై మూడులో ఇంకా మనకు అనేది ఆ మిగతా గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ ఉన్న దరఖాస్తులను మరొక రోజు వాటన్నింటినీ మొత్తం పరిశీలన చేసి వాటన్నింటికి రీజన్తో సహా అన్నింటినీ రాసిద్దాం.
అట్లా లేదు, మొత్తం రీసర్వే చేయాలి, మళ్ళా సర్వే చేయాలి, రీసర్వే చేయాలి. ఎవరికి కాని కాకపోతే లేకపోతే ఎవరికి ఇల్లు కావాలో ఇల్లు ఉన్నదా లేదా అది చూడాలి, ఆఫీసర్ పెట్టాలి.
రీసర్వే చేయండి సార్, రీసర్వే చేయండి. ఆఫీసర్ పెట్టే ఒక ఒక ఆఫీసర్ పెట్టండి, ఒక ఆఫీసర్ పెట్టండి. ఇప్పుడు గ్రామ కార్యదర్శులు ఇవులు ఉన్నది, అంత బాధ్యత రహితంగా అయిపోయింది. వినండి, ఇప్పుడు మా ఊళ్ళో పిల్లర్స్ని అప్పచెప్పింది, మొత్తం కూడా మన మల్టీపర్పస్ వర్కర్ కొడుకు అప్పచెప్పింది. ఇది బాధ్యత సార్, ఇది గవర్నమెంట్ పద్ధతేనా?
చెప్పండి, వాళ్ళ ఆఫీసర్లా చెప్పండి.
లేదంటే ఆఫీసర్లా? ఒక ఆఫీసరు ఒక కార్యదర్శి బడి ఇంకా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచో ఎవరు వస్తే ఒక బాధ్యత రహితంగా ఉంటుంది. ఇప్పుడు ఎవరు ఇప్పుడు దీని బాధ్యతలను నకరైనా వహిస్తాడా? లేకుంటే దుబ్బాలైన కొడుకు వహిస్తాడా?
ఇప్పుడు మా అన్నయ్య నేను ఏమనాలి?
కాదు, దుబ్బాలైన కొడుకు వహిస్తాడా?
పోయి వెళ్ళి పెట్టుకోవాలి వాళ్ళ ఇంట్లో పోయి చెప్పు సార్, ఆయన ఏమనాలి నేను ఇప్పుడు?
ఆయన ఏమని అడుగుతావు? నువ్వు ఒక ఫోటో తీసినప్పుడు కాలు కూడా ఎవరు తీసిండు? మధుకర్ తీసిండు. ఇప్పుడు మధుకర్ ఏమంటే నేను ఫోటో తీసి పంపినా నాకెవరికి అంటాడు. మా పేరు లేదంటే మేము గల్లబట్టి అడిగేటువంటి ఒక బాధ్యత ఉందని పెట్టుంది.
అదే గవర్నమెంట్ ఆఫీసర్ అయితే మేము అడుగుతాం.
ఒకసారి ఆగా తిరుపతి. ఇప్పుడు మధుకర్ ఏమని అడుగుతావు? మధుకర్ని నువ్వు తీయమంటే ఆయన పుణ్యాన్ని తీసిండు, ఆయన జీతం ఇచ్చేలా?
ఒక పని చేయండి. ఇప్పుడు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో అన్ని రా- రాసి రమేష్
మధుకర్ అయితే జీతం ఇయ్యలే కదా, దుబ్బాలైన కొడుకు ఏం జీతం ఇయ్యలే కదా.
రీసర్వేనే
ఒకసారి మీరు ఏం చేయాలనుకుంటారో అని చెప్పి.
ఇప్పుడు మేము అడిగితే అదే నువ్వు కార్యదర్శి అయితే ఇప్పుడు తనకు
సంగతి ఏంటో తెలుసు. ఇప్పుడు ఆయన ఏమనడు మేము చెప్పుకుని మరి
ఒక బాధ్యతగా చేయాలి సార్.
రీసర్వేనే సార్ మాకు అంతే. మాకు మళ్ళీ ఇల్లు రావాలని కాదు, వస్తుందని కాదు.
రీసర్వే సర్వే గోలపల్లి గ్రామ పంచాయతీ మొత్తం రీసర్వే.
రమేష్, ఒకసారి నేను చెప్తా, రాసి
కోలపల్లి గ్రామ పంచాయతీ రేషన్ కార్డుతో సహా
ఆఫీసర్ పెట్టండి, ఆఫీసర్ పెట్టండి.
నేను పైకి
రీసర్వే లేకపోతే
ఇల్లు ఇల్లు డోర్ టు డోర్ చేయాలి.
మీ ఆస్తి ఏమేమి ఉన్నాయో అన్ని రాసి పెడితే నేను పైకి పంపిస్తాను.
కలవది, టేబుల్ లెక్కేసుడు అవుతుంది చెప్తానా?
డోర్ టు డోర్ వచ్చి చేయాలి, మేము ఉండాలి.
లేదు, ఈ గ్రామ సభ పరిష్కరిస్తాను, మళ్ళీ రిజర్వ్ కావాలి,
ఆఫీసర్
అంతే అన్న,
అంతే.
ఇప్పుడు కాదు కానీ మీకు ఏం ఏది అందులో ఏమున్నదో రాయి.
రెండే మాట లేదు సార్, ఇదే ప్రాబ్లం.
డోర్ టు డోర్ వచ్చి రాయాలి.
రీసర్వేనే, రెండు రీసర్వేనే అన్న.
మీకే రాస్తుంది.
అరే ఇప్పుడు పక్క పక్క రాలే, మా మరదలు వచ్చింది, మా బామ్మ
ఎంఆర్ఓ గారికి రీసర్వే. పంతొమ్మిది సంవత్సరాలు అయితే పెళ్ళి. చెప్పు, ఏం సర్వే చేసి
అడుగులే సార్లు అడుగులే, మరి అందరూ అడుగుతలే
లేలే, దాంట్లో ఏం జరిగిందో రాకపోయేది ఉంటే మళ్ళీ ఒక దరఖాస్తు ఇవ్వమంటున్నాం.
ఒత్తికిరా
ఇదే
మాకు
పంచాయతీ ల్యాండ్ పెట్టుకోండి.
ఎవరు
పంచాయతీ ల్యాండ్ పెట్టుకోండి. మరి మన ఎందుకు మన ఎందుకు ఇస్తామే? ఊరికి
అట్లా కాదు సార్, సార్ సార్ దయచేసి ఈ- ఈ- ఈ సెలెక్ట్ మొత్తం ఆపుంది. ఆపి ఇన్ని అవైలబుల్
ఇల్లు
మీరంటే రాయి, ఇల్లు రాయి.
మొత్తం
మనం రామన్
మీ
మొత్తం ఆపింది.
వెనక జరు మాకు కొంచెం వెనక జరిగా.
ఈ లిస్టు చూపించాలి, ఈ లిస్టులో చూపించాలి ఎవరికి ఇల్లు ఇచ్చినామో చూడాలి.
ఎందుకు
నువ్వు ఈ లిస్ట్ ఎందుకు చదివినా సార్ ఇక్కడ? నువ్వు నీకు ఇష్టమైన లిస్ట్ చెప్పవు, మాకు రాలేదు అనుకుంటున్నావు చెప్పు.
ఎవరికి ఇచ్చినట్టు మీరు ఏం
అంటే సబ్జెక్ట్ ఉన్నట్టు కాదా?
ఈ సెలెక్ట్ మొత్తం బంద్ కావాలి.
ఇల్లు ఇల్లు
ఎవరికి లేవో వాళ్ళకి.
ఇల్లు నువ్వు తిరిగి రాయి.
నాకు తెలియదు.
మన అందరి
వీడు దాంతోనే కావాలి పడతాను.
అరే నా పేరే లేదు, అప్పుడు నేను చూసుకుంటు నా పేరే లేదు. లేకుండా నిన్ను అనకపోదు.
కలెక్టర్ దగ్గరికి పోండి, ఇటు పొమ్మంటాడు.
అరే నిన్ను అడగలేదు, నిన్ను అడగలేదు, నిన్ను అడగలేదు.
ఎమ్మెల్యే సార్ ఏడుస్తాడు.
నేను పోదునే ఏం చేస్తున్నావు?
ఇవన్నీ నువ్వే నీ ఇష్టమైనట్టే మాట్లాడతా. లీడర్ ఇరువాల కట్ట తెచ్చుకొని ఏం కట్టుకున్నాడు తిరుపతి?
వంద చూసిన నేను.
ఎవరు కట్టుకున్నాడు? అప్పుడు ఎవడో కట్టుకున్నారు ఎదుకాలం అయి.
అరే నువ్వు వంద లీడర్లను
ఇప్పుడు ఎవరు
ఇప్పుడు
చూడవచ్చు భయ్, ఇప్పుడు కాదు
ఉంటున్నాడు అట్లా?
అట్టే ఇప్పుడు అట్టే తెలుస్తుంది కదా
అది, ఇప్పుడు అది కాదు.
ఇప్పుడు ఎవరు ఉంటున్నాడు అట్లా అన్నాను.
మరి.
అప్పుడు నడిచింది ఆ కాలంలో అది.
మన దగ్గర
కట్టుకున్నాడు లీడర్
మరి అప్పుడు కట్టుకున్నాడు అంటాను
అప్పుడు ఎవడు కట్టుకున్నాడు లీడర్?
అందరికి ఇప్పించిండు లీడర్ ఈడ కట్టుకున్నాడు.
లీడర్ గుద్దలు దమ్ముంటే ఎదిగిండు భయ్.
మరి అంటానుగా.
లీడర్ దగ్గర గుద్దలు దమ్ముంటేనే ఎదుగుతాడు. వంద మంది సర్పంచ్ ఉన్నాడు, పొలంపల్లి సర్పంచ్ ఒక్కడే పని పెద్దోడు ఆయన. ఎందుకో ఆయన తెలియదు సంపాదించుకున్నాడు ఆయన.
అరే నీకు మా పేరు ఎందుకు రావద్దు?
చెప్తానా, అది కాదు లీడర్ అన్నది అగాడు అగాడు లీడర్ ఎమ్మెల్యే దగ్గరికి పోడు, లీడర్ అనేటోడు ఎమ్మెల్యే దగ్గరికి పోడు, బైకాట్ చేయడు.
మా పేరు అంటే నిన్ను అడగా. మా పేరు జరిగేది ఇది, జరిగేది ఇది, జరిగేది ఇది, జరిగేది ఇది. విన్నావా?
కానీ నువ్వు లీడర్ అనద్దు.
నువ్వు వంద సార్లు వాళ్ళ ఇంటికాడ ఉన్నా నేను ఉండు, నిన్ను అంటానా నేను. కానీ మా పేరెందుకు రావద్దు?
నేను అది కాదు, అది కాదు
జరిగేది అది, ఇది జరుగుతుంది. అక్కడ సార్ ఏం చెప్పిండు? శాసనసభలు డిక్లేర్ చేస్తానని చెప్పిండు.
నువ్వు చెప్పాలా? తిను తిరుపతి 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 ఏం జరుగుతుందో నేను చెప్పాలా?
అందుకే అంటానా, లేకపోతానా? సార్ చెప్పిండుగా.
ఇళ్ళకెళ్ళి ఆరుగురు పేర్లు సెలెక్ట్ అవుతుంది. నేను చెప్తాను, రెండు వందల డెబ్బై తొమ్మిది మంది పోలంపల్లికి ఆరు ఇల్లే
అది కూడా కూర్చుందానికే వంద శాతం చెప్తాను.
సరే, అరే నా పేరే లేదు, నాకు కావాలని నేను ఎందుకు కోరుకుంటానా?
నీకు రెండు వందల డెబ్బై తొమ్మిది కాదు, పోలంపల్లికి సెలెక్ట్ అయింది ఆరు ఆరు.
చెప్పు. నువ్వు ఏ లిస్ట్ చూస్తావు చూడుకో.
ఏం లేదా?
నువ్వు మా తల్లిదండ్రులే మొదలు పెడితే మా ఐదుగురికి ఏ లిస్టులో పేరు రాదు.
ఇప్పుడు అట్లా కాదు. మనకు
జీపీ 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 జీపీ
ఊరు వెనుక పడిపోతే అందరు పోతారు. అది మన ఒక్కరి సొసైటీ కూడా రాదు.
జీపీ జీపీ అక్క పేరే పేరెంత అడుగు.
ఏ నువ్వు
జీపీ జీపీ జీపీ. అరే ఒక విషయం తెలుసా ఏం జరుగుతుందో మంచిగా రాయాలా? వీళ్ళందరూ ఎమ్మెల్యే దగ్గరికి పోతారు, ఆ లిస్టు పేరు సెలెక్ట్ చేసుకుని లీడర్ పోయి ఆ లిస్టు తీసుకుంటారు. మన పేరు రాలే, మనకు అన్యాయం జరుగుతుంది.
ఇదివరకు మేము అయ్యే కట్టుకున్నాం కదా.
హండ్రెడ్ పర్సెంట్ ఇదే.
ఇదివరకు ఒక్కొక్కరి పేరు మీద రెండు మూడు పేర్ల మీద బిల్లులు తీసుకొని కట్టుకున్నాం మేము.
తీసుకున్నాడు ఎవడు? మేము తీసుకోలే, మేము ఐదుగురనే ఉన్నాం, మాకు రాలే.
మా ఇంట్లో
మిమ్మల్ని అడగలే. ఇప్పుడు జరిగేది అది జరుగుతుంది, ఇప్పుడు జరిగేది నిన్ను అడగలే. నువ్వు తీసుకున్నావు అంటలే.
ఏం రాజని అర్థం లేదు. అక్కడ సారేమంటాడు?
ఇగో అన్నలు తమ్ములు దయచేసి జరిగేది ఏముందంటే ఒకటి మంచి ఎమ్మెల్యే సాబ్ దగ్గరికి పోతారు, అందులో పేరున్నది ఉంటుంది చూడు, వాళ్ళు లీడర్లు పోయి సెలెక్ట్ చేసుకుని దాని వచ్చే చేసుకుంటారు. అందరికీ అన్యాయం జరుగుతుంది.